నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. విజయనగరం జిల్లాలో అత్యంత జనాభా, అన్ని రంగాలలో ప్రాధాన్యత ఉన్న మున్సిపాలిటీ బొబ్బిలి. అలాంటి బొబ్బిలిలో రైతు బజారు లేకపోవడం సిగ్గుచేటు. ఈరోజు బొబ్బిలి మున్సిపాలిటీలో ఇక్కడ కూరగాయలు అమ్ముతూ ఉన్న మనం దృశ్యం చూస్తూ ఉన్నాం. అయితే బొబ్బిలిలో రైతు బజారు లేకపోవడం ద్వారా రైతులందరూ పండించే కూరగాయలు ఇక్కడ వచ్చి ఇక్కడ అమ్మకదారులకు అమ్ముతారు, వాళ్ళేమో వినియోగదారులకు అమ్ముతున్న దృశ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రైతులైతే పండించే పంటలు వాళ్ళ యొక్క ఉల్లి, టమోటా అనే కాదు, అనేక రకాలుగా పండించే ప్రతి పంట కూడా బొబ్బిలి మున్సిపాలిటీకి అనేక గ్రామాల నుండి తెస్తూ ఉన్నారు. తెచ్చిన ప్రతి కూరగాయలు కూడా ఇక్కడ అమ్మకదారులు కొనుక్కుంటారు. ఈ కొనుక్కున్న ఈ యొక్క కూరగాయలైతే వినియోగదారులకు అమ్ముతూ ఉన్నారు. ఈ అమ్మకదారులు అమ్మిన తరువాత వినియోగదారులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ రోడ్డు పక్కనే అమ్మడం, అలాగే కొనేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు వినియోగదారులు. అయితే ఇక్కడ జరుగుతూ ఉన్న దృశ్యాలన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అయితే బొబ్బిలిలో రైతు బజారు ఏర్పాటు చేయమని ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు విన్నపించినా ఫలితం మాత్రం శూన్యం. మార్కెటింగ్ శాఖ వారు నిధులు ఇస్తాం, స్థలం చూడమని చెప్పగా రైతు బజారుకు ఏర్పాటుకు స్థలం కూడా చూడలేని తీరిక లేని పరిస్థితిలో ఉన్నారు గత పాలకులు, నాయకులు, అధికారులు. రైతులందరూ వినియోగదారులకు టాయిలెట్లు, రూమ్లు అవసరం. తడి చెత్త, పొడి చెత్త ఎక్కడొక్కడ వేరేగా ఉంటే ఆరోగ్యం కూడా చాలా అందరికీ మంచిది. అలాంటిది ఎంతకైనా సరే వాడొచ్చినా సరే అమ్మకదారులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రైతు బజార్లు కూడా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికి గురవుతూ ఉన్నారు అమ్మకదారులు. అలాగే అమ్మకదారులే కాదు, రైతు అయితే అనేక గ్రామాల్లో నుంచి కూరగాయలన్నీ పండించుకొని వాళ్ళు ఎక్కడ అమ్మాలో దిక్కులోని స్థితిలో ఉన్నది బొబ్బిలి పరిస్థితి. ఇలాంటి బొబ్బిలిలో అమ్మకదారులు అయితే మాత్రం రైతుల నుండి కొనుక్కుంటున్నారు. అదే యొక్క కూరగాయలను వినియోగదారులకు అమ్ముతూ ఉన్నారు. ఆ వినియోగదారులు మాత్రం ఎక్కడ కూడా అదే రైతు బజార్లో కానీ ఉండి ఉంటే అక్కడ స్టాల్స్కి వెళ్ళి అక్కడ కొనుక్కుని పరిశుభ్రంగా ఉండేది. అలాగే అక్కడ ఎవరికైనా ఎమర్జెన్సీ టాయిలెట్లు అయినా సరే రావాలన్నా మళ్ళీ అక్కడ అమ్మకదారులు, ఎందుకంటే ఉదయం నుండి రాత్రి వరకు అక్కడ వేచి ఉండి వాళ్ళ అమ్మకాన్ని ఏవైతే కొన్నారో కూరగాయలన్నీ కూడా వినియోగదారులకు అమ్ముతూ ఉంటారు. కానీ అక్కడ వాళ్ళు కూర్చొని ఉండి టాయిలెట్లకు వెళ్ళాలన్నా, సేద తీర్చాలన్నా వాళ్ళకి కూర్చోవడానికి నిలువున స్థలం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే కూలి గడిస్తే కానీ పొట్ట గడవదు. అలాంటి పిల్లలు కూడా చదివించుకోవాలి, ఉండాలి, ఇవన్నీ జరగాలి అనుకుంటే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ఎప్పటికైనా సరే గత ప్రభుత్వంలాగా పాలకుల్లాగా వాళ్ళని గాలికి వదిలేయకుండా బొబ్బిలిలో అయితే మాత్రం రైతు బజార్ ఖచ్చితంగా నిర్మించాలి. రైతులకు పాటు అమ్మకందారులకు, వినియోగదారులకు అందరికీ కూడా చాలా అత్యవసరమైన పరిస్థితి. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.